సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో దసరా రోజు కత్తులతో బీహార్ వాసులు వీరంగం సృష్టించారు. సాయినగర్ ఫుడ్ ఇండస్ట్రీ వద్ద ఉన్న కొందరిని బీహారీలు కొడుతూ ఉండగా గొడవను ఆపేందుకు కిరణ్ అనే యువకుడు వెళ్లడంతో అతడిని సైతం చితకబాదారు. ఎందుకు కొట్టారో అడుగుదామని వెళ్లిన కిరణ్ సోదరుడు మధు, స్నేహితుడైన విష్ణును సైతం బండి దిగకముందే కత్తులు, రాడ్లతో తీవ్రంగా గాయపరిచారు. అదే సమయంలో పక్కనే ఉన్న సూరజ్ అనే మరో యువకుడిపైన దాడికి దిగారు. తీవ్ర గాయాల పాలైన విష్ణు, సూరజ్, మరో వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మధు, కిరణ్ కు స్వల్ప గాయాలయ్యాయి. ఘటనపై బీడీఎల్ భానూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అసలు ఫ్రెండ్కి వాళ్ళు కొట్టిర్రు. ఫ్రెండ్ కొడితే కాల్ చేసిండు ఫ్రెండ్. కాల్ చేస్తే వస్తావా అని పోయినాం. అక్కడికి పోయినాం. కానీ మాట్లాడదాం అని ఇట్లా బండి దిగిన అంతే నేను. అంతలోపు మొత్తం కొట్టేసారు నన్ను. నేనేం చేయకపోయినా 80 మెంబర్స్ 90 మెంబర్స్ ఉంటారు, కొట్టేసారు.
ఆడ లొల్లి అవుతుందని పోయినా, పోతే వాళ్ళందరూ ఉరికిర్రు. నేను మెల్లగా వెళ్తున్నా, వెళ్తుంటే నన్ను పట్టుకొని నాకు కొట్టిండు. నాకు ఇంకో ఆయన ఉండే అక్కడ, ఆయనకు కొట్టి, ఆయనకు చాకు తోటి కొట్టిండు. చాకు తోటి ఇక్కడ మెడ పైన కొట్టిండు.